సార్ నమస్తే అండి.
నమస్కారం అండి.
Sir, A P deputy C M Pawan Kalyan గారు వాళ్ళ కొడుకుకి బాగోకపోతే వాళ్ళ ఆవిడ గారు రీసెంట్ గా తిరుపతికి వచ్చి తలా కూడా మొక్కిచ్చారు.
um, ఉమ్, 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 ఉమ్,
మరి దీనికి సంబంధించి పదిహేను లక్షలు ఖర్చు పెట్టి అక్కడ భోజనాలు అయితే ఏర్పాటు చేశారు.
ఉమ్, అవును.
దీనికోసం ఏమంటారు మీరు?
Anna Lezhneva గారు గొప్ప సాంప్రదాయానికి తెరదీసినటువంటి గొప్ప వనిత ఎవరైనా ఉన్నారంటే మన Anna Lezhneva గారు. ఆయన పవన్ కళ్యాణ్ గారు సనాతన సాంప్రదాయాన్ని పాటిస్తున్నప్పుడు అందరూ కూడా నీ భార్య క్రిస్టియను, నీ భార్య ఇది, మీ భార్య అని. బిడ్డ బిడ్డ ఆపదలో ఉన్నప్పుడు, అక్కడ ఫైర్ యాక్సిడెంట్ జరుగుతున్నప్పుడు నా బిడ్డ క్షేమంగా బయటకు వస్తే స్వామి తలనీలాలు ఇస్తానని చెప్పి మన సాంప్రదాయాన్ని గౌరవించి ఆమె మొక్కుకున్న కారణంగా ఈరోజు సామాన్య స్త్రీలాగా, సామాన్య వ్యక్తిలాగా సామాన్యంగా వచ్చి నేత చీర కట్టుకుని పూర్తిగా తలనీలాలు. ఆడవారు ఏం చేస్తారు? మూడు కత్తులు మాత్రమే ఇస్తారు ఎలాంటి ముక్కు ముక్కున. కానీ మన సాంప్రదాయాన్ని గౌరవించి తన భర్త సాంప్రదాయాన్ని కూడా గౌరవించి ఈరోజు పూర్తి తలనీలాలు సమర్పించి పదిహేడు లక్షల రూపాయలు అన్నదాన కార్యక్రమంలో అన్నదానానికి ఇచ్చి ఆ కార్యక్రమంలో ఆమె వడ్డిస్తూ ఆ భక్తులు కూడా భక్తులకి ఆమె వడ్డిస్తూ మన సాంప్రదాయాన్ని గొప్పగా నిలిపిందంటే ఆమె నిజంగా ధన్యురాలు, ఆమె గొప్ప స్త్రీ నిజంగా చెప్పాలంటే. అలాంటి వ్యక్తి ఇలాగా మన సాంప్రదాయాన్ని గౌరవించింది, సనాతన సాంప్రదాయాన్ని గుర్తించింది. ఆమె దేవుణ్ణి నమ్మి ఆ ఆపదలో ఉన్నటువంటి తన బిడ్డని కాపాడినందుకు గాను ఈ కార్యక్రమం చాలా అద్భుతంగా, చాలా ఆదర్శంగా చేశారని చెప్పి ఆమె ఆమె అంత గొప్ప వ్యక్తి.
సార్, ఇప్పుడు దీనికోసం కూడా చూసుకుంటే ఇప్పుడు మనం సోషల్ మీడియా అన్నది ఈ రోజులో బాగా ఎక్కువైపోయింది. ఇప్పుడు మేడం గారు ఇప్పుడు అలా చేసినా సరే ఒక క్రిస్టియన్ అయ్యి ఉండి తల ఇవ్వడం ఏంటి, ఒక క్రిస్టియన్ అయ్యి ఉండి వెంకటేశ్వర స్వామి గారికి మొక్కడం ఏంటి అని దీనికోసం కూడా సోషల్ మీడియాలో బాగా ట్రోలింగ్స్ అవుతున్నాయండి. అవి నేను కూడా రెండు మూడు చూసాను ట్విట్టర్లో గట్రా. దీనికోసం ఏమంటారు?
ఏ వాళ్ళు ట్రోలింగ్ చేసే వాళ్ళు అంతా సన్నాసులు, వాళ్ళకి బుర్రి బుద్ధ బుర్రా బుద్ధి ఉండదు. ఎంత గొప్ప సంస్కారాన్ని తెరదీశారు ఈమె. సనాతన సాంప్రదాయం అంటే, ఒరే నేను చెప్తున్నా, సనాతన సాంప్రదాయం అంటే మన లైఫ్ స్టైల్, జీవన విధానం, అది తెలుసుకుంటారా ముందు సన్నాసులారా. అంతే తప్ప ఒక వ్యక్తి మన సాంప్రదాయాన్ని గౌరవించి మన మన సాంప్రదాయానికి తల వంచి గౌరవించి దైవభక్తితో మంచి కార్యక్రమం చేస్తున్నప్పుడు ఆ దేశం ఈ దేశం ఈ క్రిస్టియన్ ఇవన్నీ ఎందుకు? క్రిస్టియన్ అయితే మన సాంప్రదాయాన్ని నమ్మకూడదా? మరి సాంప్రదాయాన్ని నమ్మింది కాబట్టి ఈవేళ డిక్లరేషన్ మీద నేను క్రిస్టియన్ అయినా మీ దేవుణ్ణి నమ్ముతున్నాననే డిక్లరేషన్ మీద సంతకం పెట్టి అప్పుడు మన ధర్మాన్ని ఆమె నిర్వర్తించింది. చాలా మంది ఉన్నారు ఈ ప్రజల ప్రజలతో ఎన్నుకోబడి నాయకత్వం వహించి వాళ్ళు క్రిస్టియన్ అయినా ఇంకొకరైనా ఆ డిక్లరేషన్ మీద సంతకం పెట్టడానికి బోర్ నేడుస్తారు. ఎందుకు? ప్రయోజనం ఏముంది? ఆమెను చూసి నేర్చుకోండి, అంతే తప్ప జరిగినటువంటి పరిణామం ఏమిటి, అక్కడ జరిగిన సన్నివేశం ఏంటి, తన బిడ్డ ఆపదలో ఉన్నప్పుడు కాపాడిన వెంకటేశ్వర స్వామికి పూర్తి తలనీలాలు ఇచ్చి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని మనకి ఒక గొప్ప సాంప్రదాయాన్ని చూపించింది anna lezhneva గారు. అంతే తప్ప అలాంటి వ్యక్తిని కూడా మీరు విమర్శిస్తున్నారంటే మిమ్మల్ని ఏ భాషలో తిట్టాలి, మిమ్మల్ని ఏ రకంగా తిడితే మీ బుద్ధి మారుతుంది, మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలని చెప్పి ఆలోచన లేకుండా ఇలాంటి దుర్మార్గమైన కార్యక్రమాలు చేస్తున్నారంటే మీరు జీవితంలో శాశ్వతంగా దుర్మార్గులుగా మిగిలిపోతారు. anna lezhneva గారు దేవతలా మిగిలిపోతారు.
సార్ అలాగే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా దీనికి సంబంధించిన పదిహేడు వేల పదిహేడు లక్షలు అన్నది కూడా ఇది కూడా గవర్నమెంట్ సొమ్ము అని కూడా చాలా మంది మాట్లాడుతున్నారు. అది నిజమేనా? ఆయన కష్టపడింది.
ఆయన గవర్నమెంట్ సొమ్ము తీసుకుంటాడనే, అందులోని దేవుడి సొమ్ము తీసుకుంటాడా? బుద్ధి లేని సన్నాసులు మాట్లాడుతూ ఉంటారు అలాంటి మాటలు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఆయన దాన ధర్మాలు ఏంటి, వందల కోట్ల రూపాయలు దానం చేసిన మహానుభావుడు, మనుషుల్లో దేవుడు పవన్ కళ్యాణ్ గారు. అలాంటి వ్యక్తిని ఇరవై లక్షల రూపాయల కోసం గవర్నమెంట్ సొమ్ము వాడతారా? ఓ ఈ సన్నాసి మాటలు కాకపోతే నిజంగా ఎంత గొప్ప వ్యక్తిత్వం ఉన్నాయి అతను కాదు. కరోనా సమయంలో కానీ రైతులు చనిపోతే, మూడు వందల మంది రైతులు చనిపోతే తన కుటుంబాలకు ఆధారం ఏముందా అని చెప్పి ఆలోచించి తన సొంత డబ్బులు కష్టార్జితం మూడు వందల మందికి మనిషికి లక్ష రూపాయలు, కుటుంబానికి లక్ష రూపాయలు చొప్పున ఇచ్చినటువంటి దాన కర్ణుడు ఎవడన్నా ఉన్నాడంటే తెలుగు రాష్ట్రాల్లో కానీ ఇండియాలో ఒక్క పవన్ కళ్యాణ్ గారే. ఇది గుర్తెరిగి మాట్లాడాలి ఎవడన్నా కానీ. ఎందుకు రాని మీ బతుకులు నాకు అర్థం కాదు. ఇంత నీచంగా మాట్లాడడం ఎందుకు? ఒక సాయం చేసేవాడిని, ఒక దానం చేసేవాడిని గొప్పవాడిగా కీర్తిస్తే అలాంటి వాళ్ళు ఇంకో పది మంది తయారవుతారు. అంతేగాని ఇంత సన్నాసి రకంగా మీరు తయారయ్యి ఇలాంటి గొప్ప కార్యక్రమాలు చేస్తున్నటువంటి వ్యక్తుల పట్ల మీరు విషం చిమ్ముతా ఉంటే రేపొద్దున మీరు విషపురుగులుగా మిగిలిపోవడం తప్ప వేరే మార్గం ఉండదు. వాళ్ళు సాయం చేసేవాళ్ళు ఎప్పుడు కూడా నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఆనందంగా ఉంటారు. మీరు మాత్రం సర్వనాశనం అయిపోతారు.
పవన్ కళ్యాణ్ గారి అబ్బాయి మీద మీ అభిప్రాయం ఏంటంటే ఇప్పుడు ఆ అబ్బాయి అంత బాగానే ఉన్నదండి?
ఆ ఖచ్చితంగా అంతా బాగున్న చేతనే, ఆ వెంకటేశ్వర స్వామి కాపాడిన చేతనే ఆ మహాతల్లి, ఆ మహాసాధ్వి ఆ anna lezhneva గారు ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఆ బాబును కూడా ఇక్కడ తీసుకొచ్చారు, హైదరాబాద్లోనే ఉన్నాడు. కాబట్టి ఆమె చేసిన ఈ గొప్ప సాంప్రదాయానికి అందరూ కూడా తలవంచాల్సిందే, అందరూ కూడా చేతులెత్తి దండం పెట్టాల్సిందే. అంతే తప్ప ఎవరు ఏం మాట్లాడినా దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. anna lezhneva గారు ఈ వేళ తీసుకున్న నిర్ణయం అసామాన్యం, అనన్యం, గొప్ప నిర్ణయం. ఇది చాలా మందికి దారి చూపించినటువంటి నిర్ణయం. ఈ గొప్ప నిర్ణయాన్ని అందరూ స్వాగతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you sir, thank you.
Thank you.